అంద చందాలకు మురిసిపోని తెలుగువారే ఉండరు. వెయ్యేళ్లకు పైబడ్డ తెలుగు సాహిత్య చరిత్రలో పద్యానిది సింహభాగం. పద్యంలో ఒక్కోసారి కొన్ని పదాలు అర్థం కాకపోయినా పద్యం చెవిలో మారుమోగుతూనే ఉంటుంది. వేమన, సుమతి శతకం వంటి పద్యాలు తెలుగు వాడుక భాషలో భాగమైపోయాయి. గతంలో ప్రాథమిక పాఠశాల నుంచి ఉన్నత పాఠశాల వరకు విద్యార్థులు పద్యాల్లో మునిగి తేలేవారు. గురువులు ప్రత్యేకంగా తెలుగు పద్యాలు నేర్పించేవారు. ప్రస్తుతం ఇంగ్లీష్ మీడియం చదువులతో తెలుగును ఒక భాషగా చదువుతున్నా పద్యాలు నేర్చుకునే సరదా, ఆసక్తి తగ్గిపోయింది. అయితే అక్కడక్కడ కొన్ని పాఠశాలల్లో టీచర్లు ప్రత్యేక దృష్టి సారించి విద్యార్థులకు తెలుగు పద్యాలు నేర్పిస్తున్నారు. అలాగే చేజర్ల మండలం పెల్లేరు గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని చిన్నారులు 100 పద్యాలను అలవోకగా చెప్తున్నారు. ఈ చిన్నారులకు ఇక్కడి టీచర్ వరలక్ష్మి ప్రత్యేక శ్రద్ధతో పద్యాలను నేర్పిస్తోంది. పండుగల సమయాల్లో పద్యాల పోటీలు పెడుతూ విజేతలకు బహుమతులు ఇస్తూ ప్రోత్సహిస్తోంది.
పుణ్యము కొంచెమైన నది కొదువు కాదు ఇత్తనము మరియు వృక్షమునంత విశ్వదాభిరామాయణ.
తోలు తెచ్చి ఏడాది విసిగినా నలుపు నలుపే కానీ తెలుపు రాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ. అల్ప బుద్ధి వాని అధికారం ఇచ్చిన దొడ్డవారి నెల తొలగ చెప్పు తినేసుకో తెలుగు పెరుగునా విశ్వదాభిరామ. గొడ్డు టాపిక గుండగం పోయిన పండ్ల నోడదన్ను పాలన ఇది లోబి వారి నలుగు లాభము లేదా విశ్వదాభిరామ.
పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనులా పుత్రుడు కనుగొని పొగడు పుత్రోత్సాహము నాడు పొందుర సుమతి. పుత్రికోత్సాహము తండ్రికి పుత్రిక జన్మించినప్పుడే పుట్టదు జనులా పుత్రికను కనుగొని పొగడక పుత్రికోత్సాహము నాడు పొందుర సుమతి. ప్రశ్న నుండి పుట్టు పరిణితి జ్ఞానంబు ప్రశ్నతోడ పెరుగు ప్రభావము ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకముర లలిత సుగుణ జాల తెలుగు.
మేడి పండు చూడ మేరిమయ్యుండును పొట్ట విప్పు చూడు పురుగులుండు పిరికివాని మదిని బింక మీలాగుర విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పు రంబు నాకు పోలిక నుండు చూడ చూడ రుచులు జాడ వేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య విశ్వదాభిరామ వినురవేమ. వేరు పురుగు చేరి వృక్షము చరుచు జీడ పురుగు చేరి చెట్టు చరుచు కుస్థితుండి చేరి గుణవంతు చేర్చుడ విశ్వదాభిరామ వినురవేమ.